హాయ్ అండి, కస్టర్డ్ పౌడర్ బ్రెడ్తో స్వీట్ చేస్తున్నా, చాలా చాలా బాగుంటుంది. బ్రెడ్ స్లైసెస్ తీసుకొని సైడ్లు కట్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. నాలుగు ముక్కలు చేసుకోవాలి ఒక బ్రెడ్లా చేసుకొని డీప్ ఫ్రై సరిపోయి ఆయిల్ పోసుకొని గోల్డెన్ కలర్ వచ్చే వరకు బ్రెడ్ ముక్కలు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని ఒక గిన్నెలకు తీసి వేసుకోవాలి అవన్నీ. తర్వాత ఒక హాఫ్ లీటర్ పెరుగు తీసుకొని రెండు స్పూన్ల కస్టర్డ్ పౌడర్ తీసుకొని కొన్ని పాలు పోసి కలిపి పెట్టుకోవాలి. పాలు మంచిగా మసలాలన్నమాట. మసలేటప్పుడు ఒక నాలుగైదు స్పూన్లు చక్కెర వేసుకోవాలి. చక్కెర వేసి చక్కెర మొత్తం కరిగిన తర్వాత కస్టర్డ్ పౌడర్ కలుపుకున్న లిక్విడ్ వేసుకొని బాగా కలిపి ఒక పావు గ్లాసు మిల్క్ పౌడర్ వేసుకోవాలి. కొంచెం వెనీలా ఎసెన్స్ వేసుకోవాలి. కస్టర్డ్ పౌడర్ కూడా వెనీలా ఫ్లేవరే తీసుకున్నాను నేను. బాగా చిక్కగా అయిన తర్వాత కొంచెం కొంచెం లిక్విడ్ వేసుకుంటూ మనం ఫ్రై చేసుకున్న బ్రెడ్ ముక్కలు వేసుకొని డ్రై ఫ్రూట్స్ వేసుకొని సేమ్ అట్లనే వేసుకోవాలి. మొత్తము వేసుకొని కొంచెం వేడిగా ఉన్నప్పుడు వేసుకోవాలి. బ్రెడ్ ముక్కలు జ్యూస్ జ్యూసీగా కావాలి కదా, వేడిగా ఉన్నప్పుడు వేసుకుంటే టెక్స్చర్ అనేది బాగుంటే టేస్ట్ బాగుంటుంది అండి. సూపర్ టేస్టీ ఉందన్నమాట. ఒకసారి ఇట్లా ట్రై చేయండి మీరు కూడా.